Straight answer I'm expecting from you.
నేను చెప్పాను అన్ని రకాల ప్లస్లు.
Lokesh and Pawan Kalyan who is best అంటే ఏం చెప్తారు?
నేను అది ఏ సెక్షన్లో అడుగుతున్నానండి?
ఏ సెక్షన్లో అంటే పనితీరులో,
ఇప్పుడు స్ట్రక్చర్ బిల్డింగ్ పని, స్ట్రక్చర్ బిల్డింగ్లో లోకేష్ గారికి ఉన్న అడ్వాంటేజ్ పవన్ కళ్యాణ్ గారు ఏ పనితీరు
పనితీరు సింపుల్ పనితీరు. ఇప్పుడు ప్రజలకు కావాల్సిన పనులు చేయటంలో ఎవరు ప్లస్ ఉన్నారు, ఎవరు మైనస్ ఉన్నారు?
అలా చెప్పలేము సార్. ఎందుకంటే పనితీరు వేరు. ఏ ఏ పని ఏ ఏ డిపార్ట్మెంట్ అంటే ఒక ఇద్దరు వేరే వేరే
సరే, okay. Next point of view, junior NTR ప్రస్తావన మధ్యలో ఎందుకు వచ్చింది అంటే ఏం చెప్తారు?
జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తావన మధ్యలో కదా సార్, దాదాపు 20 సంవత్సరాలకి మన స్టేట్లో ఉంది. ఒకరు ఒప్పుకోరు, ఒకరు అదే పాలిటిక్స్ దూరంగా ఉంటున్నారు కదా అన్నారు, కానీ పాలిటిక్స్లో లేరు కదా అసలు, ఎప్పుడు పాలిటిక్స్ ఎప్పుడు మాట్లాడలేదు కదా.
పాలిటిక్స్కి దూరంగా ఉంటున్నాడు కదా ఆయన ఆల్రెడీ, దాని గురించి
పాలిటిక్స్ దూరంగా మీరు మీరు అదే కరెక్టే.
ఆల్రెడీ పాలిటిక్స్కి వర్క్ చేసి chandrababu కోసం వర్క్ చేశారు, ప్రీవియస్ పార్టీ కోసం వర్క్ చేశారు.
ఇప్పుడు మొత్తం మొత్తం స్టేట్ అంతా డిస్కస్ చేసుకునే ఒక టాపిక్లో ఒక 25% ఈ వెయిటేజ్ ఇచ్చేస్తున్నారు జనాలు. వీడియోస్ నేను మొన్న నిన్న కూడా మనం చూపించారు. మనం అనింది ఏంటి, 7% ఆఫ్ టీడీపీ వ్యక్తులు, టీడీపీకి లాస్ట్ టైం ఓటేసిన వాళ్ళు 7% జూనియర్ ఎన్టీఆర్కి కూడా ఉన్నారని అనుకోండి. మిగతా 93% గురించి మర్చిపోయారు. దాంట్లో లోకేష్కి ఎంత ఉంది, పవన్ కళ్యాణ్కి ఎంత ఉన్నది, పురంధేశ్వరి గారు ఎంత ఉన్నారు, భువనేశ్వర్ గారు ఉన్నారు, అంత ఉన్నారు. అసలు 7% డిస్కషన్ ఏంటంటే, అవును మా వాడు కరెక్టే 7% వాళ్ళకి హ్యాపీగా ఫీల్ అవుద్ది. ఈ 93% అసలు ఎందుకు జూనియర్ ఎన్టీఆర్ అవసరం లేదు కదని, రెస్టారెంట్కి వచ్చి పెరుగన్నం తినడం ఏంటి అనేది ఒక సెక్షన్ ఉంటాడు. వాడికి పెరుగన్నమే ఇష్టం.
ఇంకా జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తావన ఎందుకు వస్తుంది అంటే ఏం చెప్తారు మీరు? అంటే మీకున్న source
Is a part and parcel of TDP అండి. మీరు వద్దన్నా యాక్సెప్ట్ చేయాలన్నా మనం పెట్టాలి. పురంధేశ్వరి కానీ భువనేశ్వరి గారు కానీ కూటమిలో వీళ్ళంతా భాగస్వాములు. క్వశ్చనే కూటమిని ఎవరు లీడ్ చేస్తే బాగుంటుంది సిబిఎన్ గారి తర్వాత అన్నప్పుడు is a part and parcel of TDP and BJP supporters కొంతమంది సపోర్ట్ చేయొచ్చు, లేదా వైఎస్ఆర్సీపీ వాళ్ళని అడిగినా కానీ కూటమిని ఎవరు లీడ్ చేయాలి వాళ్ళు ఎక్కువ వాళ్ళలో 22% వరకు సపోర్ట్ చేసినట్టు. Because మీరు ఒకసారి డీకోడ్ చేసి చూడండి
మీరు అన్నారు 7% అని. నాకు టీడీపీ కూటమిని ఎవరు లీడ్ చేస్తే బాగుంటుంది అంటే జూనియర్ ఎన్టీఆర్ చేస్తే బాగుంటుందని 7% వచ్చింది అన్నారు.
టీడీపీ వ్యక్తుల్లో.
ఏ ఫ్యాక్టర్స్ బరాబర్ జూనియర్ ఎన్టీఆర్కి 7% ఇచ్చారు?
దాంట్లో ఏంటంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన 21 ఇయర్స్ ఉన్నాయనుకోండి, ఒక 15 ఇయర్స్ బ్యాక్ ఏం జరిగిందో వాళ్ళకి తెలియకపోవచ్చు. 40 ఇయర్స్ నుంచి 60 ఇయర్స్ వరకు, 80 ఇయర్స్ వరకు ఒక 15 ఇయర్స్ బ్యాక్ ఏం జరిగిందో వాళ్ళకి మేబీ మోర్ ఫాలో అప్ ఉంటుంది. ఇప్పుడు ఈ 21 ఇయర్స్ వాళ్ళు మేబీ జూనియర్ ఎన్టీఆర్ని ఒక హీరోగానే చూడొచ్చు, ట్రిపుల్ ఆర్ వచ్చాక చూడొచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి చూడొచ్చు, హీరోగా నేషనల్ వైడ్గా కావచ్చు. బట్ ముందు జరిగిన వాళ్ళకి లైక్ our age కాడి నుంచి ముందు ఏజ్ వరకు they know ఏం జరిగింది, ఎలా ఉంది, తన క్యాపబిలిటీ ఏంది, మాట్లాడగలుగుతాను, వీళ్ళు గుర్తుండొచ్చు. రకరకాల విషయాలు కనెక్ట్ అవ్వచ్చు. ఒకరు
ఎక్కువగా ఏది లైక్ చేస్తున్నారు మోస్ట్ ప్రాబ్లమ్?
ఎక్కువ దాని కెపాసిటీ ఉంది, క్యాపబిలిటీ అనే వాళ్ళు లైక్ చేస్తున్నారు, వాళ్ళు ఎక్కువ క్యాపబిలిటీ ఉన్న లైక్ చేస్తారు, తన కెపాసిటీ కరెక్ట్ వాదన ఉంది.
క్యాపబిలిటీ ఉంది కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ కూటమిని లీడ్ చేస్తే బాగుంటుంది అనేది ఒక వాదన వినిపిస్తుంది.
వాళ్ళు ఆ సెక్షన్ వాళ్ళకి ఆ కెపాసిటీ, ఎందుకంటే వీళ్ళు చూసిన వాళ్ళు చాలా చిన్న ఏజ్, 2009లో ప్రజారాజ్యం స్టార్ట్ చేసినప్పుడు కొన్ని సెక్షన్స్ తీసుకొని ఆ సీట్లు గెలిచారా ఓడారని రకరకాల డిబేట్ ఉంది.
దానికి సంబంధించి ఆ సెక్షన్.
బట్ ఆ డిబేట్లో కూడా తన వాక్చాతుర్యాన్ని, తన డిక్షన్ని అంత తక్కువ టైంలో దాన్ని అడాప్ట్ చేసుకొని తను నడిచిన ప్రయాణించిన విధానాన్ని ఎక్కడో తనకి సరిగ్గా లేదనుకున్నప్పుడు స్టెప్ బ్యాక్ అయ్యి తనకు టచ్ చేయకుండా ఉండడాన్ని people are effective. Same Pawan noticing.
Noticing this.
ఇప్పుడు Pawankalayan గారు కూడా చూడండి, ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్లో కలిపేశాక తను స్టెప్ బ్యాక్ అయ్యారు, దాంతో యాక్సెప్ట్ చేయలేదు ఆ పాయింట్తో. But people are noticing Pawan Kalyan గారు దాంతో ఆ నెగిటివ్ ఇమేజ్ ఏదైతే చిరంజీవి గారికి అప్పుడు అడాప్ట్ చేశారో లేకపోతే ఆపాదించారో వచ్చిందో దాంట్లో Pawankalayan గారు ఇంక్లూడ్ కాలేదు. Because ఈ స్టెప్ బ్యాక్ అవ్వలేదు, నాకు నచ్చలేదు అన్న పాయింట్ని మీడియా ముందు వచ్చి నాకేం చెప్పలేదు, బట్ స్టిల్ తనకు నచ్చలేదన్న విషయాన్ని అర్థం చేసుకున్నారు. సో ఇక్కడ అది ఎంత పర్సంటేజ్ అనేది తర్వాత తను పార్టీ పెట్టుకున్నాక తను ఓవర్కమ్ చేసుకుని అదే ఓట్ బ్యాంకింగ్ని మళ్ళీ ప్రజారాజ్యం ఉన్న ఓట్ బ్యాంకింగ్ని మళ్ళీ పుల్ చేసుకుని 18% నుంచి 21 సీట్ల వరకు తీసుకోగలిగారు. సో పీపుల్ are గుర్తించి అడాప్ట్ చేసుకుంటున్నారు అని.
మీరు అన్నట్టు 40% ప్లస్ కూటమిలో లోకేష్ ఉంటే బాగుంటుంది, కూటమిని లీడ్ చేస్తే అన్నారు కదా, అంటే మీ సర్వేలో వచ్చింది దాని ప్రకారం 44 దాకా ఉంది.
43, 44.
సో లోకేష్లో ఏం నచ్చి, ఏం క్వాలిటీస్ నచ్చి యాక్సెప్ట్ చేస్తున్నారు అంటే?
టూ ఇమీడియట్ ఫ్యాక్టర్స్ ఉంటాయండి. ఇప్పుడు మన సౌత్లో ఏంటంటే ఇమీడియట్గా మనకు ఫ్యామిలీ పాలిటిక్సే ఉంటాయి. సో ఇమీడియట్గా డిసెండ్ అంటే ఇప్పుడు మనకు రాజీవ్ గాంధీకి ఎలా వచ్చిందో ఇమీడియట్గా ఇందిరాగాంధీ గారి తర్వాత, అప్పుడు ఇందిరాగాంధీ గారి తర్వాత రాజీవ్ గాంధీ గారికి ఇంట్రెస్ట్ ఉందా, క్యాపబుల్లా లేదా అనేది ప్రజలకు అవుతుంది. కానీ ఇమీడియట్గా తన కొడుకే లీడ్ చేసుకోవాలి కదా. రాజశేఖర రెడ్డి గారి ఇమేజ్లో తర్వాత వెంటనే జగన్మోహన్ రెడ్డి గారికి ఇమేజ్ వచ్చినట్టు 50% ఆఫ్ 44% ఏదైతే ఉందో ఇమీడియట్ క్రెడిబిలిటీ ఆఫ్ సిబిఎన్ గారిది ట్రావెల్ అయిపోద్ది. ఎందుకంటే డిసెండెంట్గా నెక్స్ట్ పార్టీ లీడ్ చేస్తుంది, ట్రావెల్ ఇమీడియట్గా జరిగేది అది.
అఫ్ కోర్స్ అది ఎక్కడైనా జరిగేది.
సో దాంట్లో మన డిబేటబుల్ ఏంది పార్టీ ఒకరు సొత్తా లేదనేది అది డిబేట్ ఒక్కొక్కరు మాట్లాడచ్చు. Next percentage he have some travel, 10-15 ఏళ్ళుగా ఒక ట్రావెల్ చూపించారు. అంటే అందరూ తన్ని బాడీ షేమింగ్ చేసి సరిగ్గా మాట్లాడలేదు అనే దగ్గర నుంచి తెలుగు డిక్షన్ గురించి మాట్లాడుతున్న కాడి నుంచి ఇప్పుడు డిక్షన్ గురించి ఎవరు మాట్లాడట్లేదు, బాడీ షేమింగ్ గురించి మాట్లాడట్లేదు, తను పట్టుకొస్తున్న రెడ్ బుక్ గురించి కమెంట్ చేసే అంత స్టాండర్డ్కి ఎదగలిగారు. రైట్ రాంగ్ అనేది రెడ్ బుక్ వేరే అంశం, బట్ ఆ ట్రావెల్ ఉంది, ఆ ట్రావెల్తో కూడా కనెక్ట్ అవుతున్నారు.
సో అంటే తప్పుల్లో నుంచి నేర్చుకున్న దాన్ని చాలామంది
అపోజిషన్ అంతే. అపోజిషన్, మీరు ఎంత అపోజిషన్ ఉంది, మీరు ట్రావెల్ అవుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు, జాబ్ లేదు, డబ్బులు లేవు, ఫ్రెండ్స్ దూరం అయిపోయారు, బిజినెస్ లాస్లో ఉంది.
ఓకే.
అప్పుడు మీ థాట్ ప్రాసెస్ ఎలా ఉంది, అప్పుడు మీ ఆలోచన ఎలా ఉంది, అప్పుడు స్ట్రాంగ్గా ఉన్నారు, అప్పుడు క్యారెక్టర్ ఎవాల్వ్ అవుతుంది, అన్నీ బాగున్నాయి, ఎవాల్వ్ ఉంది.
Yes, of course. సో ఆయనలో చాలామందికి అది నచ్చుతుంది.
అప్పుడు అపోజిషన్ ట్రావెల్ అప్పుడు నచ్చింది. ఆ ట్రావెల్ ఏదో ఒకరోజు ఇన్సిడెంట్ కాదు, మొత్తం ఒక పరిపూర్ణమైన వ్యక్తిగా కన్వర్ట్ అయ్యేదానికి ఒక సమ్ టైం తీసుకుంటుంది. దానికి మనిషి కూడా సిద్ధంగా ఉండాలి.
సో పడి లేచింది చాలామందికి నచ్చుతుంది.
కరెక్ట్. ఎవరైనా మనం Psychology ఇష్టపడతారు.
Yes, okay. లోకేష్ పరంగా ఇక కమింగ్ టు Pawankalayan అండి. పవన్ కళ్యాణ్లో బాగా నచ్చుతున్న ఫ్యాక్టర్స్ ఏంటి? కూటమిని లీడ్ చేయాలి Pawankalayan అని అనుకుంటున్నాను.
అంటే యాక్చువల్లీ ఇక్కడ Pawankalayan గారి కంటే నాకు నెంబర్ అటు ఇటుగా 39-40% ఉంది అరౌండ్.
అవును. అంటే it's not a simple number అండి కూటమి.
నేను అదే టీడీపీ చెప్తాను, నేను కూటమిది కాదు, జనసేన. ఇప్పుడు దీంట్లో డివైడ్ చేసి చెప్తున్నాను, కూటమిని ఎవరు లీడ్ చేయాలి అన్న దాంట్లో టీడీపీ వాళ్ళు 44% లోకేష్ గారికి వస్తే 39 40, సబ్జెక్ట్ కరెక్షన్ 1% అటు ఇటు చెప్తున్నాను.
లోకేష్కి.
అది చాలా గ్రేట్ అంటున్నాను టీడీపీ వాళ్ళల్లో. ఎందుకంటే టీడీపీ వాళ్ళు ఆబ్వియస్గా 98% లోకేష్ గారు రావాలి కదా.
Of course you are true.
but still దాంట్లో కూడా ఒక 38-39% పీపుల్ బిలీవ్ that కూటమిని లీడ్ చేసేదానికి, టీడీపీని లీడ్ చేయడం కదా అడగట్లేదు.
అదే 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 నేను అదే, that's what I'm asking you.
difference అంటున్నాను. కూటమిని అతను జనసేన తరపు నుంచి ఉండండి, లోకేష్నే మావాడే హెడ్గా ఉండాలి.
కూటమిని పవన్ కళ్యాణ్ లీడ్ చేస్తే బాగుంటుంది.
బట్ కూటమిని కంపారిటివ్లీ కంటే కూడా వీళ్ళందరితో కలిసి 38-39% Pawan Kalyan lead చేయడం హ్యూజ్ నెంబర్ అంటున్నాను.
It's huge number. అదే మనం, yes, of course.
When it comes to Janasena, they are saying 66%.
Okay, why, what is the reason అండి ఆ 40% కూడా తగ్గడానికి ఏంటి రీజన్?
అదే 66 ఉంది. అదే లోకేష్ గారికి అక్కడ 14-15% ఉన్నట్టు. అంటే జనసేన వాళ్ళు 14-15% లోకేష్ గారికి చెప్తే 66% పవన్ కళ్యాణ్ చెప్తున్నారు. అదే టీడీపీ వాళ్ళు 44% లోకేష్ గారు చెప్తే 39-40%.
ఏం ఫ్యాక్టర్స్ నచ్చుతున్నాయి పవన్ కళ్యాణ్లో జనాలకి బాగా అంటే ఏం చెప్తారు?
అంటే he's having that caliber and people believe చేస్తున్నారు కంపారిటివ్లీ అదర్ పర్సన్స్.
ఆ సత్తా పవన్ కళ్యాణ్కి ఉంది.
ఓవరాల్గా పవన్ కళ్యాణ్ కూటమిని లీడ్ చేసేదానికి రైట్ పర్సన్. ఈ క్వశ్చన్ ఆఫ్టర్ సిబిఎన్, అది మనం పక్కన పెట్టాలి.
ఎస్.
సో ఈ క్వశ్చన్లో ఉన్న అన్ని సినారీస్లో
అంటే chandrababu తర్వాతే లోకేష్ అయినా, పవన్ కళ్యాణ్ అయినా, జూనియర్ ఎన్టీఆర్ అయినా.
ఎవరైనా ఈ క్వశ్చన్ ఈ క్వశ్చనే కరెక్ట్. ఈ
So as per you 44% లోకేష్కి chandrababu తర్వాతే, యాజ్ పర్ 7 జూనియర్ ఎన్టీఆర్కి chandrababu తర్వాత, పవన్ కళ్యాణ్ 39, జూనియర్ chandrababu తర్వాత.
chandrababu తర్వాత ఇదే లోకేష్, వీళ్ళందరూ ఎనీవర్ కూటమి లీడ్ చేసేది ఎవరు రైట్ పర్సన్ అంటే సిబిఎన్ తర్వాత.
chandrababu ఉంటే అది ఇంకా అది పనికి.